హాయ్ అండి, welcome to AVK thoughts. ఈరోజు అల్లం నిలవ పచ్చడి రోట్లోనే రుబ్బి చేసామండి. సపోర్ట్ చేయండి. ఈ అల్లం పచ్చడికి ఇక్కడ ఆర్గానిక్ బెల్లమే వాడామండి. ఇంగ్రీడియంట్స్ని ఈ విధంగా రెడీ పెట్టుకొని ఒక 200 గ్రాముల చింతపండుని నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. పావు కిలో అల్లం పచ్చడికి 200 గ్రాముల చింతపండు పడుతుంది. తర్వాత 200 గ్రాములు నూనె వేసుకొని ఈ నూనె కూడా హీట్ చేసుకొని ఈ కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ వేయించుకునేటప్పుడు మనం అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగక్కర్లేదండి. వేగితే దానికి ఉన్న ఫ్లేవరు రుచి అంతా పోతుంది. కనుక ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే మీడియంగా వేయించుకోవాలి. తర్వాత ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఈ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని కూడా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకొని ఈ చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల మెంతులు ఇవన్నీ తీసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నామని అయినా ఫ్లేవర్ బాగానే ఉంటుంది. తర్వాత ఇలా రోట్లో వేసుకొని దంపుకుంటే పొడి రెడీ అవుతుంది. ఇప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న కారం పొడి 200 గ్రాముల కొలత కోసం తీసుకోవాలి, కానీ మేము ఇక్కడ 50 గ్రాములే తీసుకున్నామండి. అంత ఘాటుగా ఉంది మా కారం మాత్రం. ఆ బోధ నుంచి తెచ్చారు, చాలా ఘాటుగా ఉంది. కనుక వాళ్ళు చెప్పిన దానికి ఒక పావు వంతే సరిపోతుంది మా కారం. తర్వాత బెల్లాన్ని కూడా ఇక్కడ ఒక 200 గ్రాములు బెల్లం వేసుకున్నామండి. ఆర్గానిక్ బెల్లం కదా, అందుకని 200 గ్రాములు ఫుల్ వేసేసాము. తర్వాత కొంచెం ఉప్పు కూడా 100 గ్రాములు వేసేసుకొని పొడి రెడీ చేసుకున్నామండి. తర్వాత మనం ఇవన్నీ తీసేసి ఇక్కడ ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలన్నీ వేసుకొని రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా కొంచెం రుబ్బిన తర్వాత మనం ఈ చింతపండు గుజ్జును కూడా వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవడం వల్ల మనకి ముక్కలు బాగా మెదుగుతాయి. ఈ మధ్య మధ్యలో రోలు పత్రాన్ని పైకి తీసి మళ్ళీ వేసి రుబ్బుకోవటం వల్ల పచ్చడి బాగా మెత్తగా మెదుగుతుందండి. ఇలా చేసుకున్న తర్వాత మనం పత్రాన్ని పైకి తీసి ఈ రెడీ చేసి పెట్టుకున్న కారం పొడి, ఉప్పు, బెల్లం పొడి, ఆ పొడులు కూడా ఇలా బాగా మెదిగిన తర్వాత మధ్యలో ఇవి కూడా యాడ్ చేసుకొని రుబ్బుకోవాలి.
అప్పుడే మనకి ఇవన్నీ బాగా కలిసిపోతాయి. ఇలా రుబ్బుకోవడం వల్ల మధ్యలో పైకి వస్తుంది, గరిటెతోటి లోపలికి అనుకుంటూ బాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటేనే పచ్చడి బాగా మెదుగుతుంది. ఇలా రెడీ అయిపోయింది. తర్వాత పోపు కోసం ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ 200 గ్రాముల ఆయిల్ పడుతుందండి పావు కిలో అల్లం పచ్చడికి. 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూను శనగపప్పు, మినపప్పు, అలాగే దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లిని మనం పచ్చట్లో వేయకుండానే ఈ పోపులో వేసామండి. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఎండుమిరపకాయలు వేసుకుంటే పచ్చడి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలకు కూడా సపోర్ట్ చేయండి.